Hello friends, welcome back to our channel NV Telugu trending vehicles. ఈరోజు మన ఛానల్కి Mahindra yuvo 475D అనే ట్రాక్టర్ అయితే సేల్కి రావడం జరిగింది. Mahindra yuvo 475D tractor యొక్క మోడల్ వచ్చేసి 2019. Mahindra yuvo tractor గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ట్రాక్టర్పై ఎలాంటి ఫైనాన్స్ అయితే ఏమీ లేదు. ట్రాక్టర్ యొక్క అన్ని పేపర్స్ అయితే పర్ఫెక్ట్గా ఉన్నాయి. Mahindra yuvo 475D tractor అయితే మంచి షోరూమ్ కండిషన్లో అయితే ఉంది. ట్రాక్టర్కి అయితే ఎలాంటి ప్రాబ్లమ్స్ కానీ, ఎలాంటి రిపేర్స్ కానీ, ఎలాంటి డెంట్స్ మరియు స్క్రాచెస్ అయితే ఏమీ లేవు. చూడ్డానికి కొత్త ట్రాక్టర్ లాగే కనిపిస్తుంది. ట్రాక్టర్ యొక్క టైర్లను చూసుకున్నట్లయితే మనకు 60% అయితే యూజెస్గా ఉన్నాయి. ట్రాక్టర్ని అయితే వారు పర్ఫెక్ట్గా మెయింటైన్ చేయడం జరిగింది. Mahindra yuvo 475D tractor యొక్క ఇంజన్ కండిషన్ అయితే చాలా పర్ఫెక్ట్గా ఉంది. Mahindra yuvo 475D ట్రాక్టర్తో పాటు వారు ట్రాలీ మరియు ఆల్ ఇంప్లిమెంట్స్ కూడా ఇస్తున్నారు. ట్రాక్టర్కి అటాచ్డ్గా ఉన్నటువంటి ట్రాలీ యొక్క కండిషన్ చూసుకున్నట్లయితే చాలా పర్ఫెక్ట్గా ఉంది. ట్రాలీకి అయితే ఎలాంటి డ్యామేజెస్ కానీ రిపేర్స్ కానీ అయితే ఏమీ లేవు. ట్రాలీ అయితే నీట్గా పర్ఫెక్ట్గా ఉంది. Mahindra yuvo 475D tractor యొక్క రీడింగ్ వచ్చేసి 876 గంటలు మాత్రమే రన్ రీడింగ్. Mahindra yuvo 475D ట్రాక్టర్తో పాటు ఇచ్చేటువంటి ఇంప్లిమెంట్స్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. రోటావేటర్ మరియు కల్టివేటర్, 2 ప్లవ్, 5 మడక, బూత్ గుంటుక, లెవెల్ బ్లేడ్ క్రాస్ గుంటుక, ఈ ఇంప్లిమెంట్స్ అయితే ఇవ్వడానికి వారు సిద్ధంగా ఉన్నారు. ట్రాక్టర్ యొక్క లొకేషన్ వచ్చేసి అనంతపూర్ డిస్టిక్, ఆంధ్రప్రదేశ్. ట్రాక్టర్ మరియు ట్రాలీ ఆల్ ఇంప్లిమెంట్స్ కలిపి వారు రేటు 9,50,000 అయితే చెప్తున్నారు. బార్గెనింగ్ చేసుకుంటే కొంచెం తగ్గే అవకాశం ఉంది. ట్రాక్టర్ మరియు ట్రాలీ ఆల్ ఇంప్లిమెంట్స్ కనుక మీకు నచ్చినట్లయితే మీరు కొనుగోలు చేయాలనుకుంటే కస్టమర్ నెంబర్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. అతన్ని కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకొని ట్రాక్టర్ దగ్గరికి వెళ్ళి ట్రాక్టర్ను పూర్తిగా పరిశీలించి అంతా పర్ఫెక్ట్గా ఉందని మీకు అనిపించినట్లయితే కొనుగోలు చేసుకోవచ్చు. టైంపాస్ కాల్స్ మాత్రం చేయకండి ప్లీజ్.